హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి ఎలక్షన్స్ ఇంకా కేవలం థర్టీన్ డేస్ మాత్రమే ఉన్నాయి. మరి థర్టీన్ డేస్ అయిపోయిన తర్వాత వెంటనే, I mean elections అయిపోయిన వెంటనే DSC నిర్వహిస్తారా లేదా DSC నిర్వహించడానికి ఏమైనా ఇంకా సమయం ఉందా అని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ DSC SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కంప్లీట్ గా మీకు రెఫరెన్స్ కోసం హండ్రెడ్ పర్సెంట్ క్లాసెస్ ఉంటాయి. అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ మీరు సెర్చ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. అదే విధంగా ఎగ్జామ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, I mean question formation ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు మీరు నాలెడ్జ్ గెయిన్ చేశారు అనేది కూడా మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో ఈ సమయంలో మాత్రము ఎగ్జామ్స్ రాయడం అయితే మిస్ చేసుకోవద్దు, ఇది ఒక మంచి అవకాశము. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. I mean May first two thousand twenty four అనగా రేపటి నుంచి కొత్త బ్యాచ్ అనౌన్స్ చేయడం అయితే జరిగింది. సో డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ కి సంబంధించినటువంటి షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, ఒక రోజు మొత్తం ప్రాసెస్ ఉంటుంది, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. I mean ఒక రోజు కంప్లీట్ గా ప్రిపరేషన్ ప్లానింగ్ తో ఇచ్చేసి ఆ సిలబస్ కు సంబంధించినటువంటి I mean class wise గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి. ఎగ్జామ్స్ కూడా సేమ్ క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి. మీ ఫ్రీ టైమ్ లో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైమ్ లో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మనమైతే డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఒక రోజు షెడ్యూల్ క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. మీరు అలా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేసుకుంటే సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ అయిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఓవరాల్ గా మీకు sixty days planning, sixty days కల్లా సిలబస్ అయిపోతుంది. బట్ వ్యాలిడిటీ మాత్రము అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ఆఫర్ యాక్చువల్ గా అయితే twelve hundred rupees fifty percent discount తో కేవలము ప్రెసెంట్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్. బట్ ఎవరైనా సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే మాత్రము PhonePe or Google Pay number, PhonePe or Google Pay number వచ్చేసరికి nine one seven seven eight two zero three zero six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. Nine one seven seven eight two zero three zero six ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు వరకు అడ్మిషన్స్ అయితే తీసుకుంటున్నాం. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ అవకాశం అయితే రాదు. మళ్ళీ లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్ లోకి వెళ్తే, సో మీకు ఇక్కడ తెలియాల్సింది కాన్సెప్ట్ మీకు ఆల్రెడీ తెలిసిందే. మే థర్టీన్త్ ఎలక్షన్స్ మనకు తెలిసినటువంటి విషయమే. జూన్ ఫోర్త్ న రిజల్ట్ అంటే ఇక్కడ మీరు ఓవరాల్ గా అబ్జర్వ్ చేస్తే జూన్ ఫోర్త్ వరకు అయితే మాత్రము ఇక్కడ ఎగ్జామ్స్ నిర్వహించడానికి ఛాన్సెస్ అయితే లేదు. అంటే జూన్ సిక్స్త్ వరకు అనుకుంటా ఎలక్షన్ కోడ్ అయితే ఉంది. సో జూన్ ఫోర్త్ న రిజల్ట్ అనౌన్స్ చేస్తారు కాబట్టి అప్పటి వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి జూన్ ఫోర్త్ వరకు ఎట్టి పరిస్థితులలో ఎట్టి పరిస్థితులలో ఎగ్జామ్స్ డేట్స్ కూడా అనౌన్స్ అయితే చెయ్యరు. సో జూన్ తర్వాత ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ తర్వాత ఏదైతే కొత్త ప్రభుత్వం ఫామ్ అవుతుందో వాళ్ళ యొక్క ప్రభుత్వం ఫామ్ కావడానికి ఒక టెన్ డేస్ పడుతుంది కాబట్టి జూన్ ఎండింగ్ వరకు ఎటువంటి అఫీషియల్ గా అయితే డేట్స్ అయితే రావు. అంటే ఓవరాల్ గా మీరు జూన్ ఎండింగ్ వరకు మనకు ఎటువంటి ఎగ్జామ్స్ అయితే నిర్వహణ అయితే జరగదు. సో ఓవరాల్ గా మీకు ఇప్పుడు ప్రెసెంట్ బేస్ చేసుకొని మే జూన్ హండ్రెడ్ పర్సెంట్ అయితే టూ మంత్స్ అయితే ఉంది. ఆ టూ మంత్స్ లో మీరు పక్కాగా సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ I mean జూలైలో మీకు అప్పటికి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి. జూన్ ట్వెల్త్ నుంచి స్కూల్స్ అకాడమిక్ స్టార్ట్ కాబట్టి అప్పటికి అకాడమిక్ స్కూల్స్ పరంగా స్టార్ట్ అయిపోతాయి. సో ఇదే నోటిఫికేషన్ I mean ఇప్పుడు six thousand one hundred post notification release చేశారు కదా, అదే నోటిఫికేషన్ కంటిన్యూ జరుగుతుందా, మళ్ళీ ఏదైనా కొత్త నోటిఫికేషన్ వస్తుందా అంటే ఎటువంటి ఇటువంటి ఈ నోటిఫికేషన్ రద్దు చేయడానికి అయితే ఆస్కారం లేదు కాబట్టి ఈ నోటిఫికేషన్ కంటిన్యూషన్ గా జరుగుతుంది. అంటే ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి సో రిజల్ట్ రావాలి కాబట్టి టెట్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చేసి DSC ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేయడానికి అయితే పాసిబిలిటీ ఉంది. అది మొత్తం మీద ఓవరాల్ గా వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి అనుకుంటే మాత్రము జూలై ఫిఫ్టీన్త్ ఆ సమయంలో అయితే మనకు డేట్స్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ రెండు విధాలుగా చెప్పొచ్చు. మనకు వైసీపీ ప్రభుత్వం వచ్చింది అనుకోండి, సో మనకు వారి యొక్క మేనిఫెస్టోలో డిఎస్సికి సంబంధించినటువంటి కానివ్వండి లేదా ఎగ్జామ్ క్యాలెండర్ కు సంబంధించింది కానివ్వండి, ఎటువంటిది అక్కడ మేనిఫెస్టోలో లేదు కాబట్టి వాళ్ళు వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ షెడ్యూల్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ముందు ప్రాసెస్ లో ఉంది కాబట్టి వెంటనే టెట్ రిజల్ట్ ఇచ్చేసి తర్వాత ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఇన్ కేసు టీడీపీ ప్రభుత్వం వస్తే మాత్రము సో మెగా DSC పైన మొదటి సంతకము అని ఇచ్చారు కాబట్టి మెగా DSC అంటే ఆరు వేల ఒక్క వంద మెగా DSC కాదు కాబట్టి ఖచ్చితంగా పోస్టుల సంఖ్యను పెంచాలి. ఆ పోస్టుల సంఖ్యను అనుబంధ నోటిఫికేషన్ పరంగా కొంచెము లేట్ అయితే అవుతుంది. సో ప్రిపరేషన్ కి బాగా టైం ఇస్తారు. అదే విధంగా ఆ పోస్టుల సంఖ్య కూడా పెంచడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పుడు ఏంటి అనేది మాత్రము మనకు తెలియనటువంటి కాన్సెప్టే. బట్ ఏది ఏమైనా కానివ్వండి ఏది ఏమైనా కానివ్వండి ఈ నోటిఫికేషన్ మిస్ అయితే ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాము, ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్ కానీ DSC మిస్ అయితే మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాల తర్వాత వరకు నోటిఫికేషన్ రావడం అయితే కష్టమే.
సో ఆల్రెడీ ప్రీవియస్ మనం అబ్జర్వ్ చేసాము, ప్రీవియస్ గత ప్రభుత్వంలో మనకు ఐదు సంవత్సరముల వరకు నోటిఫికేషన్ అనేది రాలేదు. సో వయసు అయితే ఎవరికి ఆగదు. సో మీరు ఇప్పుడు అనుకోవచ్చు నాకు ఇంకా వయసు ఉందిలే అని. వయసు ఎవరికి ఆగదు. అప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు కూడా ఇదే అనుకుని ఉంటారు. ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా సో ఐదు సంవత్సరాలు నలభై అయిపోయింది. ఇప్పుడు ఇన్ కేస్ ఈ నోటిఫికేషన్ మిస్ అయింది అనుకోండి, నలభై ఐదు కూడా వచ్చేస్తాయి. సో జనరల్ కేటగిరీ వాళ్ళకు నలభై నాలుగే కాబట్టి సో వారికి అక్కడికి ఏజ్ లిమిట్ అనేది అయిపోతుంది. అంటే ఒక్క అవకాశం చూడండి, అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి, అంటే ముప్పై నాలుగు ముప్పై మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తే ఒక్క DSC నోటిఫికేషన్ రాసుకోగలిగారు. సో తర్వాత మీరు కూడా అంతే, ఇప్పుడు వయసు ఉందిలే నాకు ఇరవై ఐదేలే అనుకోవచ్చు, లేదా ఇరవై ఎనిమిదేలే అనుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మిస్ అయితే మాత్రము మళ్ళీ మూడు సం-, మూడు నాలుగు సంవత్సరాల వరకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే కష్టమే. దీనికి అనుబంధ నోటిఫికేషన్ పరంగా పోస్టుల సంఖ్య పెంచారు అనుకోండి అదృష్టం, పెంచకపోయినా కానివ్వండి ఈ నోటిఫికేషన్ అయితే పర్ఫెక్ట్ గా వినియోగించుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ సమయంలో మీరు డిలే చేస్తే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే నష్టపోయేది మాత్రం మీరే. అంటే జాబ్ కావాలి అనుకునే వారికి, నాకు ఈసారి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కావాలి, నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా నిలబడాలి లేదా ఉపాధ్యాయురాలిగా నిలబడాలి అనేటువంటి ఆలోచనలో ఉంటే మాత్రము ఇప్పుడు అందరూ నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అని చెప్పకూడదులేండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ప్రిపరేషన్లు ఎవరు లేరు. మీకు తెలిసిందే, ప్రిపరేషన్లు అయితే ఎవరు లేరు. Full heart, summer full heart లో ఎంజాయ్ చేస్తున్నారు. ఓకేనా? ఒక వైపు ఒకవైపు టీవీ ఛానల్స్, ఒకవైపు మొబైల్స్, ఒకవైపు సోషల్ నెట్వర్క్స్ తో ఫుల్ బిజీలో ఉన్నారు, ఫుల్ బిజీలో ఉన్నారు. ఇంకోటి, ప్రభుత్వం ప్రైవేట్ స్కూల్స్ లో పనిచేసే వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం లా. సమ్మర్ అని వాళ్ళకి చెప్పుకోవడం మాత్రమే కానీ వాళ్ళ క్యాంపియన్లు, వాళ్ళ అడ్మిషన్స్ ఆ బిజీలో వాళ్ళు ఉంటారు, మనకు తెలిసినటువంటి విషయమే. సో చాలా వరకు ninety to ninety five percent full black list లో ఉన్నారు. ఆ మిగిలిన ఫైవ్ పర్సెంట్ లోనే నువ్వు ఉండాలి. ఇప్పుడు నీకై నువ్వు అనలైజ్ చేసుకొని నీకై నువ్వు మోటివేట్ చేసుకుంటేనే నువ్వు ఆ ఫైవ్ పర్సెంట్ లో ఉంటావు. ఆ ఫైవ్ పర్సెంట్ లో నువ్వు కావాలి అనుకుంటే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే సాధించగలవు, ఇప్పటి నుంచి నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానీ. సో మేల్కోండి ఎప్పుడైనా కానివ్వండి. సో నేను ఆ నైంటీ పర్సెంట్ లోనే ఉంటామంటే మనం చెప్పలేము. ఆ ninety percent ninety five percent అంత ఎగ్జాక్ట్ చెప్తున్నారు. నిజంగా ఎవరు చదవటం లేదంటే అందరూ చదవటం లేదని చెప్పుకోవచ్చు, చెప్పుకో చెప్పుకొని చెప్పుకోవడానికి అయితే ఆస్కారం లేదు. ఇప్పుడు నువ్వు వీడియో చూస్తున్నావు కదా, నిజంగా నీకై నువ్వు మనస్ఫూర్తిగా నీ ప్రిపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ లో ఉందో లేదో నీకై నువ్వే ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకో, నీకే తెలుస్తుంది. ఇలా ప్రతి ఒక్కరు క్వశ్చన్ మార్క్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఆలోచనలో ఉంటారు. అంటే ప్రిపరేషన్ అంటే ఏదో డైలీ ఒక గంట రెండు గంటలు చదవడం కాదు, ఏదో ఒక గంట రెండు గంటలు చదివినంత మాత్రమే ప్రిపరేషన్ కాదు. సో DSC సాధించాలి అంటే ఎస్జిటి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, సిలబస్ చాలా హెవీ, క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ ను రెండు మూడు సార్లు బాగా రివిజన్ చేయాలి. రెండు మూడు సార్లు కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. సిలబస్ ఎక్కువ, సిలబస్ చాలా ఎక్కువ.
సో విద్యా దృక్పథాలు, educational psychology, G K, current affairs, maths, science, social, English, Telugu, methods methods ఇంత హెవీ సిలబస్ మీరు కవర్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ టూ మంత్స్ కూడా సరిపోదు. యాక్చువల్గా ఎస్జిటి సిలబస్ పర్ఫెక్ట్గా చదవాలంటే సిక్స్ మంత్స్. బట్ మీరు ప్రీవియస్ టెట్, అంతకుముందు DSC వస్తుంది వస్తుంది అని ప్రిపేర్ అవుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆ సిక్స్ మంత్స్ ఒక రెఫరెన్స్ కోసం, I mean ఒక రివిజన్ కోసం బాగా యూజ్ అవుతుంది. సో ఈ సమయాన్ని మాత్రము వినియోగించుకోండి, అశ్రద్ధ అయితే చేయవద్దు. నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోట్స్ ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ నోట్స్ ప్రిపరేషన్ ఉంటేనే నోటిఫికేషన్ మూమెంట్ ఉంది అనుకోండి, జస్ట్ ఆ రన్నింగ్ నోట్స్ మీరు చదువుకుంటుంటే చాలు. ఆ రన్నింగ్ నోట్స్ మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడం వల్ల మీరు ఆ స్టోరేజ్ అనేది, I mean ఆ సబ్జెక్ట్ పైన ఫుల్ నాలెడ్జ్ వస్తుంది. ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి. నేను చెప్పేటువంటి ఒకే ఒక పాయింట్, ఒక పాయింట్ ఒకసారి చదివి వదిలేస్తారు, రెండవ రోజు I mean ఒక లెసన్ ఒక లెసన్ ఒక రోజు చదివి వదిలేశారు. అలాగే మీరు ఒక రెండు నెలల వరకు ఆ బుక్కే తెరవలేదు, I mean ఆ లెసనే చదవలేదు అనుకోండి, మళ్ళీ చదివేటప్పుడు కొత్తగా అనిపిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్రూత్, గుర్తుండదు. ఓకేనా? ఎందుకంటే థియరీ కాన్సెప్ట్స్ కొన్ని. ఇన్ కేస్ అదే సబ్జెక్ట్ ఈరోజు చదివారు, నెక్స్ట్ రోజు మళ్ళీ ఒక్కసారి చదివారు అనుకోండి, ఫస్ట్ రోజు వన్ అవర్ పట్టింది రన్నింగ్ నోట్స్ రాసుకోవడానికి కానివ్వండి, రన్నింగ్ నోట్స్ రాసుకొని ఆ లెసన్ మొత్తం అర్థం చేసుకోవడానికి వన్ అవర్ పట్టింది. ఓకే, ఇప్పుడు నీ దీనికి సంబంధించిన రన్నింగ్ నోట్స్ మొత్తం నీ దగ్గర ఉంది. నెక్స్ట్ సారి చదవాలంటే ఇది హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. నెక్స్ట్ సారి చదవాలంటే కేవలము టెన్ మినిట్స్ లోనే క్లోజ్ చేస్తావు. నెక్స్ట్ సారి జస్ట్ ఐ కాంటాక్ట్ తోనే చెప్పేస్తావు, ఐ కాంటాక్ట్ తోనే చెప్పేస్తావు. అలా ఎక్కువ సార్లు చదవడం వల్ల నీకు ఇంకా లెసన్ అనేది పూర్తిగా మైండ్ లోకి గ్రిప్ వచ్చేస్తుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్, నువ్వు ఎక్కువ సార్లు ఏదైతే లెసన్ చెప్పింటావో అది నీకు ఆటోమేటిక్ గా మైండ్ లో క్లియర్ గా స్టోరేజ్ అయిపోయి ఉంటుంది. అవునా కాదా? ఎస్, ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్తున్నా, యాక్చువల్గా నేను మ్యాథ్స్ ఫ్యాకల్టీ. ఇప్పుడు నాకు ఇంటర్మీడియట్ వరకు మ్యాథ్స్ చెప్పడం పెద్ద విషయం అయితే కాదు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పి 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 అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి కోచింగ్ సెంటర్లలో చెప్పి చెప్పి చెప్పి, అదేవిధంగా ఓన్ ఇన్స్టిట్యూషన్లో కూడా చెప్పి చెప్పి అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ కాన్సెప్ట్స్ అనేటివి మైండ్లో బాగా స్టోర్ అయిపోయి ఉంటాయి. నేను మళ్ళీ బుక్ తెరవాలంటే జస్ట్ ఆ రెఫరెన్స్ కోసం, ఇన్ కేస్ ఏదైనా టఫ్ టాపిక్ అనుకోండి, ఆ రెఫరెన్స్ కోసం జస్ట్ అలా బుక్ అలా తీసేసి క్లోజ్ చేస్తే చాలు, ఆ టాపిక్ మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోగలము. ఎందుకని? నెంబర్ ఆఫ్ టైమ్స్ చదవడం వల్ల, I mean number of times revision చేయడం వల్ల, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం వల్ల. అందుకే మీరు కూడా అంతే, కంబైన్ స్టడీగా ప్రిపేర్ అవ్వండి. ఫ్రెండ్స్ తెలియదు అనుకోండి, ఫ్రెండ్స్ ఉన్నారు అనుకోండి, హ్యాపీ. సో వాళ్ళకి జాబ్ వస్తుందేమో, నాకు జాబ్ రాదేమో, కంబైన్ స్టడీ వల్ల వాళ్ళు గెయిన్ అవుతారేమో, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు వద్దు. తెలియని సబ్జెక్ట్ ఒకరికొకరు డిస్కస్ చేసుకుంటూ తెలిసిన సబ్జెక్ట్ను పోటీగా చదువుతూ ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలరు. మరి ఎవరు అనేది అది మీ స్టాండర్డ్స్ బేస్ చేసుకొని, మీ యొక్క క్యాపబిలిటీ బేస్ చేసుకొని, మీ యొక్క పట్టుదల, కృషి, కష్టము వాటిని బేస్ చేసుకొని జాబ్ ఉంటుంది. అందుకని హార్డ్ వర్క్ చేయండి, పక్కాగా అయితే సక్సెస్ అవుతారు. ఈ సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దని మాత్రము చెప్పగలను. బట్ ఎప్పుడైనా ఉంటుంది. జూన్ వరకు అయితే హైడ్ చేయొచ్చు, హోల్డ్లో పెట్టేసేయండి. జూలై నుంచి మనం కౌంట్ చేసుకోవడమే. ఎప్పుడైనా సడన్ గా రావచ్చు. ఎప్పుడు వస్తుందో ఎవరికైతే తెలియదు. ఎప్పుడు వస్తుందో తెలియనప్పుడు రేపే ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి ఆలోచనలో మాత్రమే ప్రిపేర్ కావాలి. అలా ప్రిపేర్ అయిన వారు మాత్రమే సక్సెస్ అవుతారు. Anyhow, wish you all the best. Thank you. Me preparation మాత్రము ఆపొద్దు, కొనసాగిస్తూ ఉండండి.